Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసరికి మన ఛానల్ తరపు ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. రెగ్యులర్గా అందరూ యూట్యూబర్స్ ప్రోడక్ట్ సేల్ చేయడానికి, అంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్ ప్రోడక్ట్స్ అనేవి సేల్ చేయడానికి టెలిగ్రామ్ ఛానల్స్ అయితే యూస్ చేస్తారు. మన ఛానల్లో కూడా సేమ్ అలాగే ప్రోడక్ట్ లింక్స్తో పాటు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే నేను అన్బాక్స్ చేసిన ప్రోడక్ట్స్ ని కూడా ఈ టెలిగ్రామ్ ఛానల్లో సేల్ చేస్తాను అనమాట. ఎలా పర్చేస్ చేయాలో ఏంటనేది మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. గాయస్, మన ఛానల్ నేమ్ వచ్చేసరికి Vk Tech Deals అని ఉంటుంది. ఛానల్ కి కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఫాలో అవ్వండి. మీకు దీంట్లో ఎలా నేను ప్రోడక్ట్స్ సేల్ చేస్తాను అనేది ఇప్పుడు చెప్తాను. First Amazon Flipkart affiliate market links అయితే ప్రొవైడ్ చేస్తాను. మంచి లూట్స్ వచ్చినప్పుడు మీకు ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటు ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఈ గింబల్ అన్బాక్స్ చేశాను అనుకోండి. ఈ గింబల్ ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ 5,000 6,000 ఉందనుకోండి ఆన్లైన్ లో. ఆన్లైన్ ప్రైస్ కన్నా తక్కువకే మీకు సేల్ చేస్తాను అనమాట. నేను ఒక 10 days 15 days use చేసిన తర్వాత మీకు సేల్ చేస్తాను. దాని గురించి నేను తగ్గిస్తున్నాను అనమాట. నాకు ఒక వీడియో వస్తుంది, అలాగే మీకు తక్కువ ప్రైస్ కి ప్రోడక్ట్ వస్తుంది అనమాట. మన ఇద్దరికి ఉపయోగం ఉంటుంది. నేను సేల్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వస్తువు బాగోకపోవడం వల్ల కానీ ఏదైనా డిఫెక్ట్ ఉన్నా అలాంటివి ఉంటే కనుక నేనైతే మీకు సేల్ చేయను. ప్రోడక్ట్ బాగుంటేనే మీకు సేల్ చేస్తాను. సేల్ చేయడం వల్ల నాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ అమౌంట్ ఇంకో ప్రోడక్ట్ తెప్పించి మీకు అన్బాక్స్ చేయడానికి అయితే ఉంటుంది. నాకు ఏమవుతుందంటే ఇప్పుడు ప్రోడక్ట్స్ అన్ని నేను తెప్పించి అన్బాక్స్ చేయడానికి నా దగ్గర ఉన్న మనీ అన్ని ఆ ప్రోడక్ట్స్ మీద పెట్టేస్తున్నాను. ఆ వ్యూస్ ఏమో తక్కువ వస్తాయి, తక్కువ వచ్చిన దానికి ఇన్కమ్ అయితే జనరేట్ అవ్వదు యూట్యూబ్ నుంచి. ఆ తక్కువ జనరేట్ అయిన ఇన్కమ్ ని నేనే యూస్ చేసుకోవాలో మళ్ళీ ప్రోడక్ట్స్ తెప్పించాలో అనేది ఛానల్ అయితే డిలే అయిపోతుంది అనమాట. రీసెంట్ గానే పీసీ ఇన్వెస్ట్ చేశాను నేను, దగ్గర దగ్గర 1 lakh దాకా ఇన్వెస్ట్ చేశాను అనమాట పీసీ కూడా. 4K లో మీకు వీడియో క్వాలిటీ అందిద్దామని చెప్పేసి నేను ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తున్నాను ఛానల్ మీద. కానీ నాకేంటంటే ఇన్కమ్ అనేది యూట్యూబ్ నుంచి చాలా తక్కువ వస్తుంది. మీరు ఛానల్ కి సపోర్ట్ చేయాలనుకుంటే అందరు యూట్యూబర్స్ పెట్టిన టెలిగ్రామ్ ఛానల్స్ ఎలా ఫాలో అవుతున్నారో ఈ ఛానల్ కూడా అలాగే ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి డీల్స్ తో పాటు మధ్య మధ్యలో మీకు ఇలాంటి ప్రోడక్ట్స్ అయితే సేల్ చేస్తాను. ఇప్పుడు నేను అన్బాక్స్ చేసిన ప్రోడక్ట్స్ కొన్నిటికి వారంటీ ఉంటాయి, కొన్నిటికి వారంటీ ఉండవు. అంటే కొంచెం లేట్ అయిపోతే కనుక వారంటీ ఉండకపోవచ్చు. అలాంటి ప్రోడక్ట్స్ కూడా మీకు ఇంకా తక్కువ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తాను. మీకు వాట్సాప్ లో మెసేజ్ చేసినా టెలిగ్రామ్ లో మెసేజ్ చేసినా డైరెక్ట్ మీకు ప్రోడక్ట్ చూపిస్తాను, వర్కింగ్ కండిషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైస్ చెప్తాను. మీరు అమౌంట్ పే చేయగానే నేను కొరియర్ ద్వారా మీకు కొరియర్ చేస్తాను అనమాట. మీకు అన్ని బాక్సెస్ ప్యాకింగ్ ఉంటాయి. ఇప్పుడు ఈ బోయా మైక్ ఉంది, దీనికి మొత్తం బాక్స్ ఉంది, అలాగే ఈ గింబల్ కూడా ఉంది, బాక్స్ ప్యాకింగ్ ఉంది. మీకు అన్ని బాక్స్ ప్యాకింగ్ ఉంటాయి, విడిగా ప్యాక్ చేసేదే ఉండదు. ఎందుకంటే నేను అన్బాక్సింగ్ కోసం తెప్పించేది కాబట్టి మీకు అన్ని బాక్సెస్ అయితే ఉంటాయి, వారంటీ ఉన్నాయి. మీకు బిల్లు కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు పర్చేస్ చేసింది అంటే మీకు ఎప్పుడన్నా ఇష్యూ అయినా సరే సర్వీస్ సెంటర్ తీసుకెళ్లి చూపించుకోవడానికి అనమాట. గాయస్, ఓవరాల్ గా మీకు కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. నా ఛానల్ కి సపోర్ట్ చేయడం కోసం మీరు నా దగ్గర పర్చేస్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్బాక్స్ చేయాలంటే నేను ఇన్వెస్ట్ చేయడానికి మనీ కావాలి. నా దగ్గర చాలా స్టాక్ అయితే ఉండిపోయింది అనమాట.
నేను ఈ మధ్య షాప్ కూడా వెళ్ళలేదు, షాప్ రన్ చేయట్లేదు. అంటే మీకు తెలిసిందే కరోనా తర్వాత షాప్ తీసేసామని. ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్ అయితే ఎప్సన్ సర్వీస్ అయితే చేస్తాం కదా, దాని నుంచి వచ్చే డబ్బులు, నేను బయట మా డాడీకి వర్క్ చేసినప్పుడు వచ్చే డబ్బులు, ఇవన్నీ నేను ఛానల్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఇలా ఇన్వెస్ట్ చేయగా చేయగా ఏమవుతుందంటే కొన్ని ఈఎంఐస్ ద్వారా తీసుకునే, ఇప్పుడు ఈ పీసీ ఈఎంఐ ద్వారా నెలకి 10,000 దాకా పడుతుంది ఈఎంఐ. అలాగే ఏంటంటే నాకు బర్డెన్ ఎక్కువైపోతుంది, అలాగే ప్రోడక్ట్స్ ఉండిపోతున్నాయి. నేను వాడకుండా ఇప్పుడు ఈ గింబల్ని వాడకుండా పక్క పెట్టేశాను అనుకోండి, పోతుంది. పోతే నాకు ఎటువంటి ఉపయోగం ఉండదు, మీకన్నా ఉపయోగపడుతుంది ఇది పర్చేస్ చేస్తే. అలాగే నాకు ఇన్కమ్ వచ్చినట్టు ఉంటుంది, మీకు తక్కువ ప్రైస్లో వస్తువు వస్తుంది, నాకు ఆ అమౌంట్ అనేది వేరే ప్రోడక్ట్ కొనుక్కోవడానికి ఉపయోగపడుతుంది. మీకు కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.